సమయం సాయంత్రం 7 కావస్తుంది. సౌమ్య ఇంకా ఇంటికి రాలేదు. ఫోన్ చేస్తే కలవటం లేదు. తన ఫ్రెండ్కి కాల్ చేస్తే 5:30కే ఇంటికి స్టార్ట్ అయిందాంటీ అన్నాది. అరగంటలో ఇంట్లో ఉండాల్సిన పిల్ల ఇంకా రాలేదు. తండ్రి, సీత కొంచెం కాఫీ పెట్టు, వచ్చేస్తాదిలే అమ్మాయి, ఊరికే కంగారు పడకు అని అన్నాడు. సీత కాఫీ పెడుతుంది కానీ ఏవేవో ఆలోచనలు. తన కూతురు ఎక్కడికి చెప్పకుండా వెళ్ళదు. ఎవరైనా ఏమైనా చేశారా? లేదు లేదు, అలా జరగదు. బండి ఏమైనా ఇబ్బంది పెట్టిందా? డబ్బులు చేతిలో ఉన్నాయో లేదో? ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. అలా ఆలోచిస్తూ ఉన్న సీతకి తన చిన్నప్పటి జ్ఞాపకం మెదిలింది. కాలేజ్ నుండి ఆలస్యంగా వచ్చినప్పుడు వాళ్ళ నాన్న ఇలానే కంగారు పడ్డారు. మొబైల్ ఫోన్లు కూడా లేవు అప్పుడు. ఆలస్యం అయిందని సీతని కోపడ్డారు వాళ్ళ నాన్న. సీత విసుగ్గా, నాకు ఆ మాత్రం ఫ్రీడమ్ కూడా లేదా నాన్న ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళటానికి అని అన్నది. అప్పుడు నాన్న పడ్డ కంగారుకి అర్థం సీతకి ఇప్పుడు అర్థమవుతుంది. ఈలోపే సౌమ్య వచ్చింది. సౌమ్యని చూడగానే మనసు తేలికపడింది సీతకి. సారీ అమ్మా, బండి రిపేర్ వచ్చింది, ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోయింది అని అనగానే సౌమ్యని ఏమీ అనకుండా ఇంట్లోకి తీసుకువచ్చింది. మన కోసం ఎదురు చూసే వాళ్ళు దొరకటం మన అదృష్టం. వాళ్ళకి ఓపికతో జవాబు చెప్పాల్సిన బాధ్యత మనకి ఉంది కదూ. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన చిట్టి కథల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరో చిట్టి కథతో.